ఒక శిల్పములు చెక్కే శిల్పకారుడు ఉండేవాడట ఒక ఊళ్ళో. ఆయన ఒక అందమైన శిల్పాన్ని చెక్కాడు. అలా చెక్కుకొని విగ్రహాలు, శిల్పాలు చెక్కి వాటిని తీసుకుపోయి మరి అంగడి దినమున అంగట్లో తీసుకెళ్ళి విక్రయానికి పెట్టి, అమ్మకానికి పెట్టి తన గిట్టుబాటు రేటుకు అమ్ముకొని వచ్చేవాడు పాపం. అలాగన తన జీవం సాగించేవాడు. ఆ రోజుల్లో మరి బైకులు, ఆటోలు ఉండవు కదా. ఆ కాలములో ఈ వాహనాలు ఏంటయ్యా అంటే గుర్రాలు, గాడిదలు, ఒంటెలే. కనుక అతనికి ఒక గాడిద ఉండేది. ఒకనాడు ఒక అందమైన శిల్పాన్ని చెక్కిండట. ఆ గాడిద మీద పెట్టి కట్టాడట. ఆ గాడిద మీద పెట్టుకుని పట్టుకుని వెళ్తున్నాడు. అంగడి దగ్గరికి వెళ్ళాడు. ఒక హోటల్ ఛాయ దగ్గర ఆగాడు. కొంత ఛాయ్ తాగి పోయి అక్కడ పెట్టుకుని కూర్చుంటా అని ఆ గాడిదని అక్కడ నిలబెట్టి ఆ హోటల్లో ఛాయ్ తాగుతున్నాడు. ఒక 10 అడుగులు 20 అడుగులు పోతే ఇక దించుకుని అక్కడ పెట్టుకుంటాడు అంగట్లో ఆ శిల్పాన్ని. ఈలోగా ఏమైంది, ఆ హోటల్ దగ్గరికి వచ్చేవారు, అంగట్లోకి వచ్చిన వారు చాలామంది విజ్ఞులు, పెద్దవారు, కళాకారులను చూసి ఆనందించేవాళ్ళు. కొంతమంది అక్కడ జమ అయ్యారు. చాలామంది మనుషులు జమ అయ్యారు కదా అని ఇంకా జమ అయ్యారు. ఆ గాడిద చుట్టూ మనుషులు జమ అయ్యారు. ఆహా, ఎంత మంచి విగ్రహము, ఎంత బాగా చెక్కాడు ఈ శిల్పాన్ని అయినా అని చెప్పి ఆ శిల్పాన్ని యొక్క అందము, దాని నైపుణ్యత, అతడి పనితనాన్ని చూసి వాళ్ళు ఆనందిస్తున్నారు. ఇతడు వచ్చాడు, అయ్యా మీరు ఇంతసేపు చూస్తున్నారు కానీ కొనటానికి ఎవరు రావట్లేదు కనుక నేను అక్కడ పెట్టుకుంటా అంగట్లో, జరగండి అని ఆ గాడిదని తీసుకొని పోదామని దాన్ని లాగాడు. గదరాంచినా లాగినా ఆ గాడిద కదులుతలేదు. అగో ఇప్పటిదాకా వచ్చిన గాడిద ఎందుకు కదులుతలేదు అని చెప్పి 2 దెబ్బలు కొట్టాడు. అయినా కదులుతలేదు, లాగినా వత్తలేదు. సరే దీంతో గొడవ పెట్టుకుంటే నా అంగడి టైం అయిపోతుంది, మనుషులందరూ వెళ్ళిపోతారు, నేను అమ్ముకోలేనని చెప్పి ఆ శిల్పాన్ని తీసుకొని పోయి నడుచుకుంటూ పోయి ఆడ పెట్టుకొని అమ్ముకున్నాడు. కొంతసేపు అయినాక ఆ గాడిది దగ్గరికి వచ్చిన వల్ల గాడిదని బట్టి, సరే ఇది ఎందుకు చేసిందో పాపం, దానికి ఏమనిపించిందో, ఏం రోగమైందో అని చెప్పి ఎప్పుడు అట్లా చేసేది కాదని చెప్పి దాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే తెల్లారి కరెక్ట్గా అదే పొద్దున 9 గంటలకి ఆ గాడిది ఆ హోటల్ దగ్గరికి వచ్చి నిలబడింది. హోటల్ దగ్గరికి వచ్చి నిలబడి ఆ హోటల్లో ఛాయ్ తాగే వాళ్ళని, టిఫిన్ చేసే వాళ్ళని, వచ్చే పోయే వాళ్ళని చూస్తుంది. దాని దగ్గరికి ఎవ్వరు రావట్లేదు. అయితే అరుస్తే గిట్ల నన్ను చూడట్లేదేమో అనేది కొంచెం అరిసింది గాడిద. గాడిది అరుపులకి అక్కడున్న హోటల్ యజమానులు, షాపు యజమానులు కర్ర అందుకుని దాన్ని తుక్కు తుక్కు కొట్టిండు. అది ఇంకా ఏడుచుకుంటా ఇంటికి వెళ్ళిపోయింది. అసలు విషయం ఏంటంటే ఆ గాడిద ఏమనుకుందంటే, అప్పుడు ఒక 50 మంది 100 మంది జమ అయ్యారు కదా విగ్రహాన్ని చూస్తందుకు, వీళ్ళందరూ నా అందాన్ని చూస్తందుకు వచ్చిండ్రు అనుకుంది. అందుకే యజమానుడు కదిలిచ్చినా కదలలేదు. ఈ కుళ్ళుపోతోడు నన్ను చూడటానికి, నన్ను ఇష్టపడడానికి వస్తే వీడికి కళ్ళు మండినాయి అనుకుంది గాడిద, ఇష్టపడతలేడని. సరే వాళ్ళు లేనప్పుడు ఒంటరిగా వెళ్ళిపోతా అని చెప్పి అది వచ్చేసరికి ఎవడత్తలేడు. ఎందుకంటే అది శిల్పాన్ని చూశారు, గాడిదని ఎందుకు చూశారు? గాడిద పైనున్న శిల్పాన్ని చూసి, దాని అందాన్ని చూసి వాళ్ళందరూ దాన్ని మెచ్చుకుంటున్నారు. దేవులారా, అలాగున అక్షరాల ఈరోజు క్రీస్తు లేని భక్తుల బతుకు ఆ గాడిదలాగా తయారైపోతుంది. క్రీస్తుని ప్రతిష్ఠించుకోని వారు గాడిద మీద ఉన్న శిల్పాన్ని చూసి వాళ్ళు ఆనందించినట్టు మన మీద ఉన్న యేసు, మన లోపల ఉన్న యేసును బట్టి మనకు నీతిమంతుడు అని పేరు వస్తుంది. అందుకే భక్తుడైనటువంటి యోబు, నేను నీతిని ధరించుకున్నాను, ఆ నీతి నన్ను ధరించుకుంది అంటున్నాడు. మత్తయి సువార్త 21 అధ్యాయము 5వ వచనం చదవమ్మా.
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన ఆ బట్టల మీద కూర్చుండెను.
చాలు. యేసు ప్రభుల వారు యెరూషలేములోకి ప్రవేశిస్తున్నప్పుడు ఒక ప్రవచన నెరవేర్పు అది. గాడిదనే ఎందుకు ఎంచుకున్నాడు యేసు ప్రభుల వారు? ఒక గుర్రం పిల్లను, ఒంటె పిల్లను ఎంచుకోవచ్చు కదా అంటే దేవుడారా, వాస్తవానికి గాడిద బరువులు మోసే వాహనమే కానీ గాడిద ఇశ్రాయేలు జనంలో దేవుని యొక్క మందిరములో గాడిదకు ఏ ప్రాముఖ్యత లేదు. ఎవరైనా గాడిదల్ని పెంచుకుంటే ఆ రోజుల్లో ప్రతి పశువులో ప్రతి వస్తువులో దశమ భాగం, మొదటి ప్రథమ ఫలం, ప్రథమ సంతానము దేవునికి ఈ మందిరానికి ఇవ్వాలి. అది ధర్మశాస్త్ర రూల్. ఒక ఆయనకు గాడిదలు ఉన్నాయి, ఒక గాడిదకి గాడిద పిల్ల పుట్టింది, మొట్టమొదటి సంతానము దేవునికి ఇస్తే తీసుకోడట. గాడిద పిల్లని దేవుని బలికి పనికిరాదు. దేవుని మందిరములో గాడిద పిల్లలను బలి ఇవ్వరు, గాడిద పనికిరాదని దేవుడు నియమించాడు. మరి ఎలాగనా మరి గాడిద ఇవ్వాలి కదా, మొదటి ప్రథమ ఫలముగా మొట్టమొదటిగా మొదటి సంతానమైన ఈ గాడిద పిల్లని ఇవ్వాలి కదా అంటే అప్పుడు ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, ఈ గాడిదకు బదులుగా నువ్వు ఇంకో గొర్రెనో మేకనో ఇవ్వాలి, లేదా దీన్ని అమ్మైనా ఇంకోటి తీసుకొచ్చి ఇవ్వాలి. కానీ గాడిద పనికిరాదు బలికి. అంటే పనికి దేవుని బలికి పనికిరాని, దేవునికి పనికిరాని, దేవుని మందిరములో పనికిరాని ఈ పశువు, ఈ పనికిరాని పశువు మీద యేసు ప్రభుల వారు కూర్చున్నాడు. దాని మీద బట్టలు వేశారు, బట్టల మీద కూర్చున్నాడు. ఇప్పుడు ఏమైంది? దేవుని బలికే పనికిరాని పశువు దేవుణ్ణి మోసే వాహనమైపోయింది. దేవుని మందిరమునకు మాకు వద్దు, ఇలాంటి పశువులను తేవద్దు మీరు అని చెప్పిన దేవుడు ఈరోజు ఆ దేవుడే, ఏ దేవుడు చెప్పాడో ఆ దేవుడే, ఆ ప్రభువే వచ్చి ఆ పశువు మీద కూర్చొని వాహనంగా వాడుకుంటున్నాడు. అంటే ఏ భాగ్యము లేని, ఏ విలువ లేని, ఏ మాత్రం గుర్తింపు లేని, దేవుని మందిరములో ఏమాత్రము ఉపయోగపడని ఈ గాడిద పశువు పరమాత్ముడైన దేవుణ్ణి మోస్తుంది. అలాగే ఈరోజు దేవుని దృష్టికి పాపులైపోయి దేని పాపములో కొట్టుకుపోతున్న మనము, పాప సంతానమైన మనము, నీతిమంతుడు లేడు ఒకడు లేడన్న మాట నెరవేరునట్లు భూమి మీద అందరూ పాపులే.
పాపులైన మనుషుల మీద యేసుప్రభుల వారు కూర్చుంటున్నాడు. ఆయనను నువ్వు మోసినట్లయితే నువ్వు నీతిమంతుడు అవుతావు. ఎందుచేత అంటే నువ్వు నీతిని మోస్తున్నావు, అందుకే నువ్వు నీతిమంతుడవు అవుతావు. నీతిని నువ్వు మొయ్యకపోతే నువ్వు నీతిమంతుడవు కావు. నీతిని మోసుడు అంటే ఏంది? యేసుప్రభుని మోసుట, యేసుప్రభుని భరించుట, యేసుప్రభు నిమిత్తము భరించుట, నీతి నిమిత్తము భరించుట. నీతి నిమిత్తము ఆకలి దప్పిక గలవారు ధన్యులు. చూసారా? నీతి, నీతి, నీతి అంటే యేసు నిమిత్తం. యేసయ్యా, నిన్ను నేను ఎత్తుకొని నడుపుతా ఈ లోకంలో, నన్ను నువ్వు ఎత్తుకో అని అడగాలి. నిన్ను నీ ఎత్తుకుంటా, నన్ను నువ్వు ఎత్తుకో.